వరంగల్ క్లబ్ ఆధ్వర్యంలో సుబేదారిలో న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ చాలా ఘనంగా నిర్వహిస్తున్నామని జాయింట్ సెక్రటరీ కన్నారెడ్డి తెలిపారు. సోమవారం వరంగల్ క్లబ్ హన్మకొండ కమిటీ సభ్యులకు, వరంగల్ ప్రజలకు మరియు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు 2025 అడ్వాన్స్ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. డిసెంబర్ 31వ తారీఖు మంగళవారం రోజు సాయంత్రం వరంగల్ క్లబ్లో జరుగు న్యూ ఇయర్ సెలబ్రేషన్ కు పాల్గొనదలిచిన కమిటీ సభ్యులు మంగళవారం రోజు సాయంత్రం 5 గంటల వరకు తమ పేర్లను నమోదు చేసుకోగలరని తెలిపారు. ఈ సెలబ్రేషన్స్ లో ఫ్యామిలీ గేమ్స్, పిల్లల గేమ్స్ నిర్వహిస్తున్నామని అన్నారు. సింగిల్ మెంబర్కు 700 రూపాయలు, కపుల్స్ కి 1200, 5 నుండి 15 సంవత్సరాల పిల్లలకు 500 రూపాయలు చెల్లించి పేర్లు నమోదు చేసుకోగలరని కోరారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హన్మకొండ collector, వరంగల్ collector, వరంగల్ police commissioner, స్థానిక MLA Nani Rajender Reddy, greater వరంగల్ municipal commissioner విచ్చేస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో secretary Ravinder Reddy, joint secretary Karnareddy, treasurer Durgaprasad, Gopalarao, EC మెంబర్లు జితేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
గుడ్ మార్నింగ్ అందరికీ క్లబ్ మెంబర్స్కి. నేను జాయింట్ సెక్రటరీ కన్నారెడ్డి, వరంగల్ క్లబ్. ఈ సంవత్సరము మేము న్యూ ఇయర్ సెలబ్రేషన్ గ్రాండ్గా చేద్దామని డిసైడ్ అయ్యి మా సెక్రటరీ గారు రవీందర్ రెడ్డి గారు, ట్రెజరర్ దుర్గాప్రసాద్ గారు, ఇప్పుడున్న ఈసీ మెంబర్ గోపాలరావు గారు, మిగతా ఈసీ మెంబర్స్ అందరూ సపోర్ట్ చేసి ఒక్కొక్క ఈసీ మెంబర్కి అన్ని ఇన్ఛార్జీలు మేము ఇచ్చి దాన్ని వర్క్ డివైడ్ చేసుకొని ఈ ప్రోగ్రామ్ని గ్రాండ్ సక్సెస్ చేద్దామని అనుకుంటున్నాము. సో మీ మెంబర్స్ విత్ ఫ్యామిలీ, చిల్డ్రన్ అందరూ వచ్చి మా ప్రోగ్రామ్ని సక్సెస్ చేయాలి. కపుల్ వచ్చేసి టికెట్ 1200 పెట్టాము. సింగిల్ మెంబర్ అయితే 700, చిల్డ్రన్ బిలో 15 ఇయర్స్ అయితే 500. ఇవి మేము టికెట్స్ పెట్టాము. ఈ టికెట్స్ కూడా రేపు ఈవినింగ్ 5 వరకే క్లోజ్ చేద్దామని డిసైడ్ అయ్యాము. స్పాట్ రిజిస్ట్రేషన్ తక్కువ చేద్దామని, ఎందుకంటే మేము ముందే ప్లానింగ్, చైర్స్ కానీ ఫుడ్ కానీ అన్ని ప్లానింగ్ చేసుకోవాలి కాబట్టి అడ్వాన్స్గా మేము మీరు టికెట్స్ తీసుకుంటే చాలా బాగుంటుంది. ప్లస్ ఈ ఇంట్లో games, best couple gifts, best dress code లేడీస్కి, best children dance program, best couple dance program, చాలా యాక్టివిటీస్ ఉన్నాయి. మీరు వచ్చి ఎంజాయ్ చేయొచ్చు మంచిగా ఫ్యామిలీ.